నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము ఏకోనషష్టితమః సర్గః, యాభై తొమ్మిదవ సర్గ. రామలక్ష్మణుల సంభాషణము. అథాశ్రమాదుపావృత్తమంతరా రఘునందనః పరిపప్రచ్ఛ సౌమిత్రిం రామో దుఃఖార్దితం పునః. రఘువంశమునకు ఆనందవర్ధనుడైన రాముడు ఆశ్రమము నుండి వచ్చిన దుఃఖార్తుడైన లక్ష్మణుణ్ణి మార్గమధ్యములో మరల ఇట్లు ప్రశ్నించెను. తమువాచ కిమర్థం త్వమాగతోపాస్య మైథిలీం యదా సా తవ విశ్వాసాద్ వనే విరహితా మయా. నేను నీమీద ఉన్న విశ్వాసము చేత సీతను అడవిలో విడచి వచ్చినాను కదా, అలాంటప్పుడు నీవామెను విడిచి ఎందుకు వచ్చినావు? దృష్ట్వైవాభ్యాగతం త్వాం మే మైథిలీం త్యజ్య లక్ష్మణ శంకమానం మహత్పాపం యత్సత్యం వ్యథితం మనః. ఓ లక్ష్మణ, సీతను విడచి వచ్చుచున్న నిన్ను చూడగానే నా మనస్సు గొప్ప పాపమును శంకించుచు నిజముగానే వ్యథ చెందినది. స్ఫురతే నయనం సవ్యం బాహుశ్చ హృదయం చ మే దృష్ట్వా లక్ష్మణ దూరే త్వాం సీతా విరహితం పథి. లక్ష్మణ, సీత లేకుండా వచ్చుచున్న నిన్ను మార్గమునందు దూరముగా చూడగానే నా ఎడమ కన్ను ఎడమ భుజము అదిరినవి, హృదయము కంపించినది. ఏవ ముక్తస్తు సౌమిత్రిర్లక్ష్మణ శుభలక్షణః భూయో దుఃఖ సమావిష్టో దుఃఖితం రామమబ్రవీత్. సుమిత్ర కుమారుడు శుభలక్షణములు కలవాడు అయిన లక్ష్మణుడు రాముని మాటలు విని ఇంకనూ అధికముగా దుఃఖించుచు దుఃఖాక్రాంతుడైన రామునితో ఇట్లు పలికెను. నస్వయం కామకారేణ తాం త్యక్త్వాహమిహాగతః ప్రచోదితస్తయైవోగ్రైస్త్వత్సకాశమిహాగతః. నేను నా అంతట నేనుగా ఆమెను విడచి నా ఇష్టము ప్రకారము ప్రవర్తించుచూ ఇక్కడికి రాలేదు. తీవ్రములైన మాటలు పలికి ఆమె నన్ను ప్రేరేపించుటచే నేను ఇక్కడికి నీ దగ్గరకు వచ్చినాను. ఆర్యేణేవ పరాకృష్టం హాసీతే లక్ష్మణేతి చ పరిత్రాహీతి యద్వాక్యం మైథిల్యాస్తచ్ఛ్రుతిం గతం. అయ్యో సీత అని, అయ్యో లక్ష్మణ అని, రక్షించుము అని వాక్యము నీవే పలికినట్లుగా సీత చెవికి వినబడినది. సాతమార్తస్వరం శ్రుత్వా తవ స్నేహేన మైథిలీ గచ్చ గచ్చేతి మామాహ రుదంతీ భయవిహ్వలా. సీత ఆ దీనస్వరమును వినగానే నీపై ఉన్న ప్రేమచేత భయభ్రాంతురాలై ఏడ్చుచూ వెళ్ళుము వెళ్ళుము అని నాతో పలికెను. ప్రచోద్యమానేన మయా గచ్చేతి బహుశస్తయా ప్రత్యుక్తా మైథిలీ వాక్యమిదం త్వత్ప్రత్యయాన్వితం. వెళ్ళుము వెళ్ళుము అని ఆమె అనేక పర్యాయములు ప్రేరేపించగా నేను నీ విషయమునందు నాకున్న విశ్వాసమును ప్రకటించుచూ ఇట్లు పలికితిని. నతత్పశ్యామ్యహం రక్షో యదస్య భయమావహేత్ నిర్వృతా భవనాస్త్యేతత్ కేనాప్యేతదుదాహృతం. రామునకు భయము కలిగించగల రాక్షసుడు ఉంటాడని నేను తలవను. నీవు నిర్భయముగా ఉండుము. ఇదంతా అసత్యము. ఎవ్వడో ఈ విధముగా అరచినాడు. విగర్హితం చ నీచం చ కథమార్యోభిధాస్యతి త్రాహీతి వచనం సీతే యస్త్రాయేత్రిదశానపి. సీతా, దేవతలను కూడా రక్షింప సమర్థుడైన మా అన్నగారు నింద్యము నీచము అయిన రక్షించుము రక్షించుము అనే మాట ఎన్నడైనా పలుకునా? కిం నిమిత్తం తు కేనాపి భ్రాతురాలంబ్య మేస్వరం రాక్షసేనేరితం వాక్యం త్రాహి త్రాహీతి శోభనే. మంగళప్రదురాలా, ఎవ్వడో రాక్షసుడు ఎందుచేతనో నా సోదరుని కంఠస్వరముతో రక్షించుము రక్షించుము అని వాక్యము పలికినాడు. విస్వరం వ్యాహృతం వాక్యం లక్ష్మణత్రాహి మామితి సభవత్యా వ్యథా కార్యా కునారీ జనసేవితా.
లక్ష్మణా, నన్ను రక్షించుము అని విపరీత స్వరముతో ఎవ్వరో అరచినారు. నీవు సాధారణ స్త్రీవలె వ్యథ చెందకూడదు. అలం వైక్లభ్యమాలంబ్య స్వస్థా భవ నిరుత్సుకా నసోస్తి త్రిషు లోకేషు పుమాన్ వై రాఘవం రణే జాతో వా జాయమానో వా సంయుగే యః పరాజయేత్ న జయ్యో రాఘవో యుద్ధే దేవైశ్చక్ర పురోగమైః. మనస్సు కలత చెందనీయకుము, ఏమైనదా అని చింతించకుము, స్వస్థురాలవై ఉండుము. యుద్ధములో రాముణ్ణి ఓడించగలిగిన వాడు ఇంతవరకు పుట్టి ఉండలేదు, ఇకపైన పుట్టడు. దేవేంద్రుడు మొదలైన దేవతలు కూడా రాముణ్ణి యుద్ధములో జయించజాలరు. ఏవ ముక్తాతు వైదేహీ పరిమోహిత చేతనా ఉవాచాశ్రూణి ముంచంతి దారుణం మామిదం వచః. నా మాటలు వినిన పిమ్మట కూడా సీత మోహము చెందిన మనస్సుతో కన్నీళ్లు కార్చుచూ అతి క్రూరమైన మాటలు ఇట్లు పలికెను. భావో మయి తవాత్యర్థం పాప ఏవ నివేశితః వినష్టే భ్రాతరి ప్రాప్తుం నచత్వం మామవాప్స్యసి. నీ సోదరుడు మరణించిన తరువాత నన్ను పొందవలెనని నా విషయమునందు చాలా పాపమైన భావముతో ఉన్నావు. కాని నీవు నన్నెన్నటికీ పొందజాలవు. సంకేతాత్ భరతేన త్వం రామం సమనుగచ్చసి క్రోశంతం హి యథాత్యర్థం నైవమభ్యవపద్యసే. రాముడు అంతగా అరచుచున్నా కూడా నీవు ఆతని వద్దకు వెళ్ళుటలేదు అనగా నీవు భరతునితో ఏవో ఏర్పాట్లు చేసుకొనుట చేతనే అట్లు చేయుచున్నావు. రిపుః ప్రచ్ఛన్నచారీత్వం మదర్థమనుగచ్చసి రాఘవస్యాంతర ప్రేప్సుస్తథైవం నాభిపద్యసే. ఎప్పుడు అవకాశము దొరకునా అని చూచుచూ నా నిమిత్తమై అనుసరించి వచ్చుచున్నావు. నీవు రాముని ప్రచ్ఛన్న శత్రువు, అందుచేతనే ఆతని వద్దకు వెళ్ళుటలేదు. ఏవ ముక్తో హి వైదేహ్యా సంరబ్ధో రక్తలోచనః క్రోధాత్ ప్రస్ఫురమాణోష్ఠ ఆశ్రమాదభినిర్గతః. నేను సీత మాటలు విని కోపము చేత ఎర్రనైన నేత్రములతో కదలుచున్న పెదవులతో తొందరగా ఆశ్రమము నుండి బయలుదేరి వచ్చి తిని. ఏవం బ్రువాణం సౌమిత్రిం రామః సంతాపమోహితః అబ్రవీద్దుష్కృతం సౌమ్యతాం వినాయత్వమాగతః.
దుఃఖముతో నిండియున్న రాముడు లక్ష్మణుని మాటలు విని ఇట్లు పలికెను: లక్ష్మణా, నీవు సీతని విడచి వచ్చితివి. నీవు చేసిన పని మంచిది కాదు. జానన్నపి సమర్థం మాం రక్షసాం వినివారణే అనేన క్రోధవాక్యేన మైథిల్యా నిస్పృతో భవాన్. రాక్షసులను నివారించుటలో నేను సమర్థుడను అనే విషయము తెలిసి ఉండి కూడా నీవు సీత కోపముతో ఏమేమో అన్నది కదా అని వచ్చివేసినావు. నహి తే పరితుష్యామి త్యక్త్వా యద్యాసి మైథిలీం క్రుద్ధాయాః పరుషం శ్రుత్వా తాం విహాయ త్వమాగతః. నీవు సీతను విడచి వచ్చివేసినావు. ఈ విషయము నాకేమాత్రము సంతోషజనకముగా లేదు. ఆమె కోపములో ఏమో పరుషముగా మాటలాడినదని ఆమెను విడచివచ్చినావా? సర్వథాత్వ వినీతం తే సీతయా యత్ ప్రచోదితః క్రోధస్య వశమాపన్నో నాకరో శాసనం మమ. సీత ప్రేరేపింపగా నీవు కోపమునకు వశుడవైపోయి నా ఆజ్ఞ ప్రకారము చేయలేదు. నీవు అన్ని విధములా పెద్ద తప్పు చేసినావు. అసౌ హి రాక్షస శేతే శరేణాభిహతో మయా మృగరూపేణ ఏనాహమాశ్రమాపదవాహితః. మృగరూపము ధరించి నన్ను ఆశ్రమము నుండి దూరముగా తీసుకొని పోయిన ఈ రాక్షసుణ్ణి నేను బాణము చేత కొట్టివేయగా వీడు ఇక్కడ పడి ఉన్నాడు. వికృష్య చాపం పరిధాయ సాయకం సలీల బాణేన చ తాడితో మయా మార్గీం తనుం త్యజ్య సవిక్లబస్వరో బభూవ కేయూరధర స రాక్షసః. నేను ధనస్సును లాగి బాణమును సంధించి అనాయాసముగా బాణముతో కొట్టగా ఆ మృగము మృగశరీరము విడచి దీనముగా అరచుచు బాహుపురులు మొదలైన అలంకారములు ధరించిన రాక్షసుడుగా మారినది. శరాహతేనైవ తదార్తయా గిరా స్వరం సమాలంబ్య సుదూర శుశ్రవం ఉదాహృతం తద్వచనం సుదారుణం త్వమాగతోయేన విహాయ మైథిలీం. నేను బాణము చేత కొట్టగా అప్పుడు ఆతడు దుఃఖభరితమైన వాక్కుతో చాలా దూరము వరకు వినబడే స్వరమును అవలంబించి దారుణమైన ఆ వచనము పలికినాడు. అది వినియే నీవు సీతను విడిచి వచ్చినావు.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ఏకోనషష్టితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.